Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే నిజానికి చాలా రోజులు అవుతుందండి ఈ వీడియో తీసి. ఏప్రిల్లో మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ అయ్యిందని చెప్పాను కదండి, అప్పుడు తీసానండి ఈ వీడియో. అనుకోకుండా అప్పటికప్పుడు haldi వీడియో తీయాలి అని అనుకున్నామండి. అందుకోసం backdrop కోసం అడిగితే చాలా కాస్ట్ చెప్పారు. అయినా అప్పటికప్పుడు అవ్వదు, టైం కావాలి అన్నారండి. అందుకే సింపుల్గా నేనైతే ఇలా అయితే మేకౌట్ చేసేసాను. ఎలా చేశాను ఏందనేది వీడియో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళబోయింది ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారి నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. కాకపోతే నేను ఈ వీడియో తీసేటప్పుడైతే ఒక చిన్న మిస్టేక్ చేశానండి. యాక్చువల్గా వీడియో తీయటంలో కాదు, డెకరేషన్కి వాడే backdropకి అవసరమైన క్లాత్ అయితే మంచిగా మిషన్ల మీద అయితే స్టిచ్ చేసుకున్నాను. కానండి, ఫ్లేవర్ డెకరేషన్ చేయడానికి నేనైతే ఓన్లీ ఫోటో చూసి దాని ప్రకారం డిజైన్ చేయాలని నిర్ణయించుకున్నానండి. నేను ఎప్పుడు ఎవరు ఏ డెకరేషన్ backdrop design అయితే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేనైతే చేయటము. ఫోటో చూసి, గూగుల్లో ఫోటో చూసి దాన్ని అనుసరించి చేసేద్దాం, మన చేతిలో పనే కదా అంటూ నేనైతే చేసేసానండి. చేయటానికైతే చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, నేనైతే థర్మాకోల్ యూస్ చేశానండి. థర్మాకోల్ని క్లాత్కి అటాచ్ చేయటం కష్టం అవుతుందంట. ఎందుకంటే థర్మాకోల్ చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి మనం పూలు అది పెట్టినప్పుడు అది వెయిట్ ఎక్కువైపోతుంది కదండి. అలాంటప్పుడు క్లాత్కి నిలబడదంటండి. మేమైతే తెలియక థర్మాకోల్ మీద అయితే తయారు చేసేసాము. లాస్ట్కి కెమెరామెన్ వచ్చి ఆ మాట అన్నాడు, దీన్ని క్యాన్వాస్ మీద చేయాలమ్మా, ఇలా థర్మాకోల్ మీద చేయకూడదు, ఇది వెయిట్ ఆపలేదు కదా, థర్మాకోల్ చాలా వెయిట్లెస్ ఉంటుంది కదా, పూలేమో చాలా బరువు ఉన్నాయి కదా, ఆ బరువుకి కింద పడిపోతుంది అని అన్నాడు. ఇక మేము నానా అవస్థలు పడి ఇంత కష్టపడి తయారు చేసాము, ఇంతకీ పెట్టడానికి లేకపోతే ఎలా అని దాన్ని నానా తంటాలు పడి ఎట్లాగో మేనేజ్ చేసి backdropగా అయితే అంటించేసామండి. ఏం లేదండి, మొట్టమొదటైతే నేను థర్మాకోల్ మీద haldi అని చెప్పని పెన్తో మార్కింగ్ అయితే చేసేసుకున్నానండి. ఆ మార్క్ చేసుకున్న దాని మీదే బంతిపూలు అవుట్లైన్గా గుండు సూదులు ఉంటాయి కదండి, పిన్స్ ఉంటాయి కదా, పెద్దవి కొంచెం బిగ్ సైజ్ పిన్స్ అయితే తీసుకొని నేను ఒక్కొక్కటిగా పక్క పక్కనే గ్యాప్ అనేది ఎక్కువ రాకుండా నీట్గా పక్క పక్కనే గుచ్చుతూ వచ్చేసానండి. నేనే వీడియో తీస్తూ నేనే గుచ్చటం మూలాన కొంచెం నాకు కష్టం అనిపించింది వీడియో తీసిన అందుకని వీడియో మొత్తం కూడా గుచ్చేటప్పుడు తీయలేదు, అప్పుడప్పుడు మాత్రమే తీశాను. ఇదిగోండి haldi అని అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకా మనం డెకరేషన్ అనేది చేసుకుందాము. ఇప్పుడు నేనైతే తర్వాత రోజా పూలు తీసుకున్నానండి. రోజా పువ్వులకి తొడియాలన్నీ తీసేసి ఇక్కడ మధ్యలో ఎక్కడైతే గ్యాప్ ఉందో లెటర్స్ మధ్యలో, ఆ లెటర్స్ మధ్యలో గ్యాప్ ఉన్న ప్లేస్ అంతటి కూడా ఇలా ఈ రోజా పూలతోటి స్టిక్ చేసేద్దాం, పిన్ తోటి గుచ్చేద్దామని చెప్పని డిసైడ్ అయ్యానండి. మెయిన్ మన కాన్సెప్ట్ ఎల్లో కదండి, అందుకనే ఎల్లో కలర్ తోటి బంతి పూలన్నీ haldi అనే పేరుతోటి మొత్తం స్టిక్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఒక్కొక్కటిగా గుండు సూత్తోటి ఇలా పూలైతే రోజా పూలైతే గుచ్చేసాను. ఏ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఏకి హెచ్కి మధ్య కూడా పిన్స్ తోటి అలా రోజా పూలైతే గుచ్చేస్తున్నాను. చాలా కష్టమే అయ్యిందండి, ఎందుకంటే ఒక్కదాన్నే అయిపోయాను. పక్కన మా వదిన వాళ్ళందరూ కూడా పూలు గుచ్చుతున్నారండి. అంటే బిందులకి కట్టడానికి, అలాగే వెనకాల అటు ఇటు కట్టడానికి కూడా పూలు గుచ్చాలి కదండి, అవి గుచ్చుతున్నారు. అనుకోకుండా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఎక్కువ మంది లేవండి, అందుకే మేమే గబగబా గుచ్చేసుకుంటూ ఒక పక్క నేను ఇది రెడీ చేస్తుంటే ఇందాక కనపడ్డారు కదండి వీడియోలో, తనైతే పూలమాల గుచ్చుతూ ఉందండి. పూలమాల కూడా కంపల్సరీ కావాలి కదా మొత్తం డిజైన్ చేయాలంటే. ఇదైతే haldi అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉంది కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి, ఎందుకంటే చాలా కష్టపడి అయితే తయారు చేశానండి. నేను చేసిన మిస్టేక్ అల్లా ఒక్కటేనండి, ఏంటంటే ఆ థర్మాకోల్ యూస్ చేసాం. అక్కడ ఆ ప్లేస్లో క్యాన్వాస్ యూస్ చేసింటే ఇబ్బంది లేకుండా ఉండేది. కాక మనకు తెలియదు కదండి, ఫస్ట్ టైం చేయటం కదా, అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి ఫస్ట్ టైం చేసేటప్పుడు. అలాంటి వాటికి భయపడుతూ ఉంటే కొత్తవి ఏమీ నేర్చుకోలేము కదండి. నేనైతే ఇంక ఇక్కడ మామిడాకులు అయితే పెట్టడం కోసం పిన్స్ వాడకుండా డబల్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబల్ టేప్ కింద పేస్ట్ చేసేసి దాని మీద అయితే మామిడి తోరణం లాగా మామిడాకులు పెట్టాలనుకుంటున్నానండి. అలాగే పెట్టాను. పక్కన అదిగోండి మా వదిన గారు అయితే పూలు గుచ్చుతున్నారు. చెప్పాను కదా డెకరేషన్కి ఇంకా పూలు కావాలి కదా బిందెలకి కట్టడానికి వాటికి. తనైతే ఒక పక్కన పూలైతే గుచ్చుతూ ఉంది. నేనైతే ఇలా టేప్ని టూ సైడ్స్ అంటే పైన కింద కూడా మామిడి తోరణం వచ్చేలాగా నేనైతే డబల్ టేప్ని అంటించేస్తున్నానండి. ఆ డబల్ టేప్ మీద ఇప్పుడు మనం మామిడాకులు అయితే అంటించుకోవచ్చు. ఇట్లా తోరణంలాగా ఒక్కొక్క ఆకు వచ్చేలాగా డబల్ టేప్ తోటి అయితే మామిడాకులు టూ సైడ్స్ కూడా అంటించేసుకుంటున్నానండి. అంటించుకునేటట్టు చూస్తున్నారు కదండి, ఇక్కడ వీడియోలో చూపించినట్లుగా గ్యాప్ ఉండకుండా అంటించుకుందామండి. ఎందుకంటే గ్యాప్ ఉంటే బాగోదు కదా, అందుకోసమని గ్యాప్ లేకుండా నీట్గా అంటించేస్తున్నాను. పక్కన మా వదిన నాకు ఇబ్బంది అవుతుందని చూసి పెద్ద పెద్దగా ఉన్న మామిడాకులు ఏరిస్తున్నారండి. అప్పుడైతే ఈజీగా అయిపోతుందని అలా వచ్చారు. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా అయితే కింద వరుస కంప్లీట్ అయిపోయిందండి. మామిడి తోరణం చాలా చక్కగా ఉంది కదండి, అలాగా పైన కూడా అంటించేసుకున్నాము. ఫైనల్ backdrop లుక్ అయితే ఇలా ఉందండి, చూస్తున్నారు కదండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వచ్చిందని. చాలా లుక్ వచ్చింది. ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.